Hi friends, welcome back to my channel. ఈరోజు వరలక్ష్మి వ్రతం స్పెషల్ పూర్ణం బూరెలను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. ఏదైనా పండగలప్పుడైనా దేవుడికి ప్రసాదంగా పెట్టాలన్నా ఈ పూర్ణం బూరెలను ట్రై చేయండి, చాలా బాగుంటాయి. లేట్ చేయకుండా ఈ పూర్ణం బూరెలను ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాసు మినపగుండ్లు తీసుకోవాలి. ఒక గ్లాస్ మినపగుండ్లకి 2 గ్లాసుల రేషన్ బియ్యం వేసుకోవాలి. రేషన్ బియ్యానికి బదులుగా నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసుకుంటూ 2-3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని 5 లేదా 6 గంటలు నానబెట్టుకోవాలి. పప్పు బాగా నానితే పూర్ణం రుచి కూడా బాగుంటుంది. 6 గంటల తర్వాత మళ్ళీ ఒకసారి పప్పుని బాగా కడిగి మిక్సీ జార్ తీసుకొని జార్లోకి మినపప్పును వేసి ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టేసి మెత్తగా కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలి, లైట్గా బరకగా ఉండాలి. ఇలా బరకగా ఉంటే పూర్ణాలు బాగా క్రిస్పీగా వస్తాయి. ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని మూత పెట్టి 4 లేదా 5 గంటలు నానబెట్టుకోవాలి. పులియబెట్టుకుంటే పూర్ణం రుచి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని శుభ్రంగా కడిగి మళ్ళీ పప్పు మునిగేంత వరకు వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. 1 అవర్కి చూడండి, పప్పు చక్కగా నానిపోయింది. కుక్కర్ మూత పెట్టేసి 4 లేదా 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకోవాలి. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది. పట్టుకుంటే మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఈ పప్పుని స్ట్రైనర్లో వేసుకొని వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఈ వాటర్ పడేయకుండా చారు పెట్టుకోవచ్చు. ఈ పప్పుని ప్యాన్లోకి తీసుకొని మ్యాషర్తో మెత్తగా మెదుపుకోవాలి. ఇలా వద్దు అనుకుంటే మిక్సీ పట్టుకోవచ్చు. ఇలా మ్యాష్ చేసుకున్నాక ఒక కప్పు బెల్లం వేసుకొని స్టవ్ మీద పెట్టి బెల్లాన్ని కరిగించుకోవాలి. స్వీట్ ఎక్కువగా తినేవారైతే మరొక పావు కప్పు వరకు బెల్లం వేసుకోవచ్చు. ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని మ్యాష్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. బెల్లం కరిగి కొంచెం పలుచగా అవుతుంది. మళ్ళీ ఇదంతా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మాడిపోకుండా కలుపుతూ ఉడికించుకోవాలి. కొంచెం ఇలా దగ్గర పడిన తర్వాత హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి, ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకొని కలుపుకుంటూ ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఈ పప్పుని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేస్తే తొందరగా ఆరిపోయి కొంచెం గట్టిపడుతుంది.
కంప్లీట్గా చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యి రాసుకొని కొద్ది కొద్దిగా పప్పుని తీసుకొని పూర్ణం ఏ సైజులో కావాలో ఆ సైజులో చేసుకోవాలి. పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు. నేనైతే మీడియంగా చేసుకున్నాను. అన్నీ ఇలా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పైన పూత పిండి కూడా చక్కగా పులిసింది. ఈ పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని మరొక బౌల్లోకి తీసుకోవాలి. కావలసినంత పిండిని తీసుకొని ఇందులో రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ పంచదార వేసుకొని పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి కొంచెం చిక్కగానే ఉండాలి. వాటర్ అవసరమైతేనే వేసుకోవాలి. పిండి కొంచెం పులిసింది కాబట్టి వంట సోడా వేయడం లేదు. రుబ్బిన వెంటనే వేసుకునేటట్లయితే కొంచెం వంట సోడా వేసుకోవాలి. ఇలా పులిసిన పిండి అయితే పూర్ణం టేస్ట్ బాగుంటుంది. పిండి పలుచగా అయితే పూర్ణం సరిగా రాదు. ఇందులో ముందుగా మనం చేసుకున్న పూర్ణాన్ని పిండిలో వేసుకొని చేతితో వేసుకునేటట్లయితే ఇలా పూర్ణం మొత్తం పిండిలో కవర్ అయ్యేలా ఆయిల్లో వేసుకోవాలి. కొత్తగా వేసుకునేవారైతే ఇలా స్పూన్తో తీసుకొని ఎక్స్ట్రా పిండిని తీసేసి స్లోగా ఆయిల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క పూర్ణాన్ని తీసుకొని బాగా వేడైన ఆయిల్లో స్లోగా వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు. కొంచెం ఫ్రై అయిన తర్వాత స్లోగా టర్న్ చేసుకోవాలి. పైనుంచి కొంచెం నూనెని పోసుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. మీడియం ఫ్లేమ్లో బాగా ఎర్రగా కాలిన తర్వాత ఆయిల్ నుంచి తీసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పూర్ణాలు కూడా ఆయిల్లో వేసుకొని వేసిన వెంటనే కదపకుండా పైనుంచి ఆయిల్ వేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకదానికొకటి అంటుకున్న ఆయిల్లో ఉన్నప్పుడు విడదీయకూడదు, ఆయిల్ పాడవుతుంది. ఇలా మంచి కలర్కి వచ్చి ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి తీసుకోవడమే. అంతేనండి, క్రిస్పీ అండ్ టేస్టీ పూర్ణం బూరెలు రెడీ. ఈ వరలక్ష్మి వ్రతానికి ఈ పూర్ణాలను మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.